శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. కార్తీకమాసంలో వచ్చే చివరి రోజును పోలీస్ వర్గం అంటారు. ఈరోజు మహిళలందరూ తెల్లవారుజామున చెరువులు, నదులలో దీపాలు వదిలి పోలి కథను చదువుకుంటారు. మరి ఈ పోలిపాడ్యమి రోజు దీపాలు ఎలా వెలిగించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి, ఏ రోజు, ఏ సమయములో వెలిగించాలి, అలాగే అసలు ఈ పోలి ఎవరు, పోలి కథ ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఆశ్వయుజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతఃకాలమే లేచి నదీ స్నానం చేసి దీపములను వెలిగించలేనివారు ఈ పోలి స్వర్గంనాడు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానమాచరించి అరటిదొప్పలో దీపములు వెలిగించి వదిలిపెట్టిన ఎడల కార్తీకమాసం అంతా తెల్లవారుజామున నదీ స్నానమాచరించిన ఫలితము, దీపములు వెలిగించిన ఫలితములు కలుగును. ఈ ఏడాది డిసెంబర్ ఒకటితో కార్తీకమాసం ముగుస్తుంది. మరుసటి రోజు పోలి పాడ్యమి జరుపుకుంటారు. తర్వాత నుంచి మార్గశిరమాసం ప్రారంభమవుతుంది. పోలి పాడ్యమినే పోలి స్వర్గం అని కూడా పిలుస్తారు. ఈరోజు తెల్లవారుజామునే మహిళలు నదులు, చెరువులలో దీపాలు వదులుతారు. దీపదానం కూడా చేస్తారు. చివరి రోజున శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకాలు, పూజలు చేస్తారు. ఈ నెలంతా దీపాలు వెలిగిస్తారు. అలాగే పోలి పాడ్యమి రోజు దీపాలను వెలిగించడం ప్రత్యేకతను సంతరించుకుంటుంది. అరటి దొప్పలలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. అలా చేసిన తర్వాత మూడుసార్లు నీటిని తోస్తూ నమస్కరించుకుని పోలి స్వర్గం కథ వింటారు. శ్రద్ధ కలిగినవారిని మాత్రమే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడని చెప్పే అత్యంత ప్రధానమైన ఆంతర్యం కూడా ఈ పోలిస్వర్గం లేదా పోలి పాడ్యమిలో కనబడుతుంది. పోలిపాడ్యమి ఎలా జరుపుకోవాలి, ఎలా జరుపుకున్నట్లయితే ఈ యొక్క కార్తీకమాస పుణ్యమంతా కూడా పొందగలుగుతాము అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పోలిపాడ్యమి ఇది మార్గశిరమాసంలో పాడ్యమి తిథి ఉన్నటువంటి రోజున చేస్తాం. కార్తీక అమావాస్య వెళ్లిపోయిన మరుసటి రోజు సూర్యుడు రాకముందే ఇంట్లో ఉండే తులసమ్మ దగ్గర కాస్త ఆవుపేడతో అలుక్కోవాలి. ఆవుపేడతో అలకడానికి అవకాశం లేనివారు నీళ్లతో శుద్ధి చేసి బియ్యపిండితో పద్మం, శంఖము, చక్రము, కృష్ణ పాదాలు ముగ్గు పెట్టుకోవాలి. ఇప్పుడు యథాశక్తిగా తులసమ్మకు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. తులసి అష్టోత్తరంతో పూజ చేసుకోండి. కార్తీక దామోదర అష్టోత్తరంతో అంటే విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరమే, దాంతో కూడా మీరు పూజ చేసుకోవాలి. ఒకవేళ తులసి అష్టోత్తరం, కార్తీక దామోదర అష్టోత్తరం చదవడం రాలేదనుకోండి, తులసికోటలో కాస్త నీళ్లు పోసి పసుపు కుంకుమ గంధంతో అలంకరించి తులసికోట దగ్గర దీపాలు పెట్టుకుని నా సౌభాగ్యాన్ని కాపాడు తల్లి అని చెప్పి నమస్కారం చేసుకుని లక్ష్మీనారాయణలకు నమస్కారం చేసుకుని లక్ష్మీనారాయణలకు సంబంధించిన ఏదైనా స్తోత్రం పారాయణ చేసి, స్తోత్రం చదవడం రాకపోతే నమస్కారం చేసుకుని అగరవత్తులు వెలిగించి యథాశక్తిగా ఏదైనా నైవేద్యం సమర్పించి ఏకహారతి చూపించండి. పోలి దీపాన్ని ఎందుకు వెలిగించాలి?
పోలి పాడ్యమికి ఉన్న గొప్పతనం ఏంటంటే, కార్తీకమాసం ముప్పై రోజులు కూడా మీరు శివాలయంలోగాని విష్ణువు ఆలయంలో కాని ప్రదోషకాలంలో దీపాలు వెలిగించిన ఫలితం మొత్తం పోలి పాడ్యమి రోజు వెలిగించే దీపం వల్ల లభిస్తాయి. కాబట్టి ఎవరైనా కార్తీకమాసంలో ప్రతిరోజు శివాలయానికి, విష్ణువు ఆలయానికి వెళ్లి ప్రదోషకాలంలో దీపాలు వెలిగించడం ఇలా ముప్పై రోజులు చేయలేనివాళ్లు ముప్పై రోజులు కార్తీక మాసంలో దీపాలు దేవాలయ ప్రాంగణంలో వెలిగించిన ఫలితం ఒకేసారి రావాలంటే పోలిపాడ్యమి రోజు పోలి దీపాన్ని వెలిగించాలి. మరి ఈ పోలి దీపాన్ని ఎలా వెలిగించాలనే విషయాన్ని పరిశీలిస్తే, ముందుగా మీకు దగ్గరలో ఉన్న నీళ్ల ప్రవహించే నది లేదా కాలువ దగ్గరకు వెళ్లి నదిలో పోలి దీపాలు వెలిగించుకోవాలి. నదిలో పోలి దీపాలు ఎలా వెలిగించాలంటే, ఒక అరటి డొప్ప తీసుకుని అరటి డొప్పలో బియ్యం పిండి తడిపి ఆ బియ్యపు పిండితో రెండు వైపులా అరటి డొప్పకు గోడలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు వీటన్నిటిని కూడా అరటి డొప్ప మధ్యలో ఉంచి అప్పుడు రెండు కుంభవత్తులు తీసుకుని ఆ కుంభవత్తులు రెండు ఆవు నెయ్యిలో తడిపి అరటి డొప్పలో ఉంచి వాటిని వెలిగించి పారేనీళ్లల్లో వదిలిపెట్టాలి. నదిలో కాని లేదా ఎక్కడైనా పారేనీళ్లల్లో అలా దీపాన్ని వెలిగించుకోవాలి. దీన్నే పోలి దీపము అని పిలుస్తారు. పోలి దీపం వెలిగిస్తే కార్తీకమాసం ముప్పై రోజులు దేవాలయాల్లో దీపాలు వెలిగించిన ఫలితం కలుగుతుంది. అయితే ఆధునిక కాలంలో చాలామందికి ఇలా నదికి వెళ్లి నదిలో దీపాలు వెలిగించి వదలటం అనేది కష్టం అవుతుంది. నగరాలలో ఉండేవాళ్లకి నదిలో పోలి దీపాలు వెలిగించడం కష్టమవుతుంది. అలాంటి వాళ్లకి ప్రత్యామ్నాయంగా గృహంలోనే పోలి దీపాలు వెలిగించుకోవచ్చు. గృహంలో వెలిగించిన కూడా ఒకే ఫలితం కలుగుతుంది. మరి గృహంలో పోలి దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి? మీ గృహంలో ఒక మట్టి పాత్రలో కాని, ఒక ఇత్తడి పాత్రలోగాని, ఒక రాగి పాత్రలో కాని నీళ్లు పోయాలి. ఆ నీళ్లల్లో ఒక మట్టి ప్రమిద లేదా ఒక ఇత్తడి ప్రమిద లేదా ఒక రాగి ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో దీపాలు వెలిగించుకోవచ్చు. మీకు అరటి డొప్ప లభించినట్లయితే మట్టి పాత్రలో లేదా ఇత్తడి పాత్రలో లేదా రాగి పాత్రలో నీళ్లు పోసి దానిలో అరటి డొప్ప ఉంచి పోలి దీపాన్ని వెలిగించుకోవచ్చు. నగరాల్లో ఉంటున్న వాళ్లకి అరటి డొప్పలు లభించడం కూడా కష్టం అవుతుంది. అలాంటప్పుడు అరటి డొప్పకు ప్రత్యామ్నాయంగా ఒక మట్టి ప్రమిదలో లేదా ఇత్తడి ప్రమిదలో అయినా సరే దీపాన్ని వెలిగించుకోవచ్చు. మరి ఇంట్లో పోలి దీపాన్ని వెలిగించుకునేటప్పుడు ఒత్తులు ఎలా వేయాలంటే, మనకి కార్తీకమాసం నెలలో ముప్పై ఒక్క రోజులు తీసుకుని గృహంలో పోలి దీపాన్ని ఎలా వెలిగించాలంటే, కార్తీకమాసంలో ముప్పై ఒక్క రోజులకు సంకేతంగా ముప్పై ఒక్క ఒత్తులు, పాడ్యమికి సంకేతంగా రెండు వత్తులు, ఈ మొత్తం కలిపితే ముప్పై మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఇంట్లో పోలి దీపం వెలిగించుకునేవాళ్లు ఎవరైనా సరే నీళ్లల్లో అరటి డొప్ప ఉంచి దానిలో ముప్పై మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించుకుంటే మంచిది.
అరటి డొప్ప లేకపోయినా మట్టి ప్రమిదలో ముప్పై మూడు వత్తులు వేసి దీపాలు వెలిగిస్తే మంచిది. లేదా బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి పిండి దీపం తయారు చేసుకుని ఆ పిండి దీపం పళ్ళెంలో ఉన్నటువంటి నీళ్లల్లో ఒక రాగి పళ్ళెముంచి రాగి పళ్ళెమీద పిండి దీపముంచి ఆ పిండి దీపంలో అయినా సరే ముప్పై మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఆ ముప్పై మూడు ఒత్తులు కూడా కుంభవత్తులు లేదా పువ్వు వత్తులు అయి ఉండాలి. లేదా ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చని మనకి శాస్త్రంలో చెప్పారు. అదేంటంటే ముప్పై మూడు చిన్న చిన్న ప్రమిదలు ఆ నీళ్లల్లో ఉంచి వాటిల్లో ఆవు నెయ్యి పోసి దానిలో ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క కుంభవత్తి వేసి దీపాన్ని వెలిగించుకోవచ్చు. నీళ్లల్లో ఒక పెద్ద రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెముంచి ఆ పళ్ళెమీద ముప్పై మూడు చిన్న చిన్న ప్రమిదలు ఉంచి వాటిల్లో ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క కుంభవత్తి చొప్పున ముప్పై మూడు వత్తిలేసి వెలిగించుకోవచ్చు. ఇంకొక ప్రత్యామ్నాయం ఏం చెప్పారంటే ఇవన్నీ కాదనుకుంటే ఉసిరిక దీపమైన వెలిగించుకోవచ్చు. ఉసిరికాయపైన పెచ్చుతీసి ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తులు రెండు వేసి ఉసిరిక దీపాన్ని వెలిగించిన కూడా అది పోలి దీపం అవుతుంది. లేదా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని మట్టి ప్రమిద ఉంచి వెలిగించుకోవచ్చు లేదా పిండి ప్రమిద ఉంచి వెలిగించుకోవచ్చు. ఒక మట్టిపాత్ర లేదా ఒక ఇత్తడి పాత్ర లేదా రాగిపాత్ర తీసుకుని దాని నిండా నీళ్లు పోసి ఆ నీళ్లల్లోనే ఒక ఇత్తడి పళ్ళెం లేదా రాగిపళ్ళెం ఉంచి ఆ పళ్ళెం మీద చక్కగా పుష్పాలు అక్షింతలు ఉంచి వాటిమీద ఇలా ప్రత్యేకంగా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపంగాని ఉసిరిక దీపంగాని లేదా ముప్పై మూడు వత్తుల దీపంగాని ముప్పై మూడు ప్రమిదలో నుంచి ఒక్కొక్క ప్రమిదలు ఒక్కొక్క కుంభవత్తిగాని ఇలా ఎలాగైనా సరే పోలి దీపాన్ని గృహంలో వెలిగించుకోవచ్చు. మీరు నదిలో పోలి దీపాన్ని అరటి డొప్పలు వెలిగించి దీపాన్ని విడిచిపెట్టిన లేదా గృహంలో పోలి దీపాన్ని వెలిగించి పంచదారగాని పటిక బెల్లంగాని అక్కడ నైవేద్యంగా సమర్పిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. పోలి స్వర్గం నోము కథ. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబముండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్లు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటినుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కాని అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని అత్తగారి నమ్మకం. ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆమె అహంభావం. అందుకే కార్తీకమాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్లను తీసుకుని నదికి బయల్దేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీస్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏదీ ఇంట్లో లేకుండా జాగ్రత్తపడి మరీ బయల్దేరేవారు అత్తగారు. కార్తీకమాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనేలేదు.
పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దానితో వత్తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దానిమీద బుట్టని బోర్లించేది. ఇలా కార్తీకమాసమంతా నిర్విఘ్నముగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీకమాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీస్నానం చేసి ఘనంగా కార్తీకదీపాలను వదిలేందుకు అత్తగారు బయల్దేరింది. వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కాని పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చటవేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగివచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్లు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కాని అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్లాలనుకునే ఆత్రంలో పోలికాళ్లని పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీమహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. అందుకని చాలామంది ఈ పోలిదీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. ఈ కథలోని ఆంతర్యం ఏమిటంటే భగవంతుని కొలుచుకోవడానికి కావలసిందే శ్రద్ధే కాని ఆడంబరం కాదని సూచిస్తుంది. అన్నింటికీ మించి ఆహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరగానివని హెచ్చరిస్తుంది. అత్తాకోడళ్ల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తోంది. అందుకే ప్రతి కార్తీకమాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలిస్వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే హరహర మహదేవ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.